నిఖిల్ బిగ్ బాస్ విన్నింగ్ కోసం ఎంతమంది ఎదురు చూసారో ఏమో కానీ నిఖిల్ కావ్యాలు కలవాలని అంతకంటే ఎక్కువగా ఆశగా ఎదురు చూస్తున్నారు జనమైతే. బిగ్ బాస్ హౌస్లో నుంచి అడుగుపెట్టిన మరుక్షణం వెళ్ళి కావ్య ముందు వాలిపోతాను బిగ్ బాస్ హౌస్లో ఉన్నప్పుడు భారీ డైలాగులు కొట్టాడు నిఖిల్. అయితే బిగ్ బాస్ అయిపోయి దాదాపు 2 వారాలు అయిపోయింది కానీ ఇప్పటివరకు నిఖిల్ అన్నమాట ప్రకారం కావ్యాన్ని కలిసింది లేదు. దీంతో నిఖిల్ హౌస్లో ఉన్నప్పుడు ఎలాగైతే ఫ్లిప్పులు చేసేవాడో కావ్య విషయంలో కూడా మాట తప్పాడనే విమర్శలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో నిఖిల్ కావ్యాలు ఎదురుపడేటట్టు చేసింది స్టార్ మా. యాంకర్ శ్రీముఖి హోస్ట్ చేస్తున్న ఆదివారం with star Maa Parivaar new year special షోలో సీరియల్ పరివారం వర్సెస్ బిగ్ బాస్ పరివారం అంటూ ఫిట్టింగ్ పెట్టేశారు. ఇందులో బిగ్ బాస్ కంటెస్టెంట్లు బీబీ కంటెస్టెంట్ సందడి చేయగా బిగ్ బాస్ విన్నర్ నిఖిల్తో పాటు సీరియల్ యాక్టర్స్ నుంచి కూడా కావ్య వచ్చింది. ఇక వీళ్ళిద్దరికీ ఫిట్టింగ్ పెట్టడంలో ముందు నుంచి బాగా ప్రిపేర్ అయిన శ్రీముఖి సీజన్ 8 వాళ్ళు నేను ఫేస్ టు ఫేస్ కలవడానికి వస్తున్నాను, నీ ప్రిపరేషన్ ఎలా ఉంది అని అడిగింది శ్రీముఖి. నో ప్రిపరేషన్ అంది కావ్య. అంటే వాళ్ళకి అంత సీన్ లేదా అని అంది శ్రీముఖి. అంతే అని కావ్య అనడంతో మధ్యలో అవినాష్ దూరి కావ్య గారు మాకంత సీన్ లేదని అంటారా అని అన్నాడు. ఏయ్ నాటకాలు వద్దు అక్కడికి అంటూ వేలు చూపిస్తూ వార్నింగ్ ఇచ్చింది కావ్య. దెబ్బకి సైలెంట్ అయిపోయాడు అవినాష్. దాంతో శ్రీముఖి కావ్య అంటే ఫైర్ అనుకుంటువా, నీ అబ్బా వైల్డ్ ఫైర్ అంటూ డైలాగ్ చింపేసింది కావ్య. ఆ తర్వాత గట్టిగా చెప్పి డైలాగ్ ఫస్ట్ కంటెస్టెంట్ నుంచి విన్నర్ వరకు అందరికీ వినిపించాలి అంటే నిఖిల్ ఎంట్రీ ఇచ్చారు. స్టార్ మా వాళ్ళు ఇచ్చిన Bigg Boss season 8 trophy పట్టుకుని మరి నిఖిల్ రాగానే శ్రీముఖి బ్యాటింగ్ స్టార్ట్ చేసింది. నిఖిల్ ఓ పక్క బీబీ పరివారం, మరో పక్క సీరియల్ పరివారం, చూస్తున్నావా అక్కడ ఎవరున్నారో అని అంది. దాంతో నిఖిల్ కావ్య వైపు కళ్ళజోడు పెట్టుకుని చూస్తూ యాయా చూస్తూ ఉన్నాను అన్నాడు. ఇక మన ఎడిటర్ మామ వెళ్ళకే వదిలెళ్ళకే అంటూ సాంగ్ అందుకున్నాడు. సరే ఈ సెట్లో ఉన్న వాళ్ళలో నీకు మోస్ట్ బ్యూటిఫుల్ గర్ల్ అంటే ఎవరని నిఖిల్ని ఇరికించే ప్రశ్న వేసింది శ్రీముఖి. దాంతో నిఖిల్ అందరికీ తెలిసిందే కదా మళ్ళీ ఎందుకు అని అన్నాడు. అప్పుడు రోహిణి నీ నోటి నుండి వినాలని ఉంది అంది. ఆ టైంలో కావ్య కొట్టిందయ్యా డైలాగు మామూలుగా లేదు. ఆయన ఇక్కడెందుకు చెప్తాడు, బిగ్ బాస్ హౌస్లో అయితే చెప్తాడంటూ గాలి తీసేసింది. ఎపిసోడ్ 77లో కావ్య గురించి పెద్ద కావ్యమే చెప్పాడు నిఖిల్. తనే నా భార్య అని, తనే తన ప్రపంచం అని, తను లేకపోతే ఉండలేనని, బిగ్ బాస్ అయిన వెంటనే కావ్య దగ్గర వెళ్తానని, తను కొట్టినా తిట్టినా పడతానని, ఎప్పటికీ తను లవ్ చేస్తూనే ఉంటానని ఇలా భారీ డైలాగ్లే కొట్టాడు నిఖిల్. ఆ దెబ్బతో మనోడు గ్రాఫ్ ఒక్కసారిగా పెరిగిపోయింది. కావ్య నిఖిల్ ఇంత ప్రేమిస్తున్నాడో ఎంత మంచోడో అంటూ ఓట్లు తెగ్గుద్ది పడేశారు. కానీ బిగ్ బాస్ టైటిల్ గెలిచిన తర్వాత ప్లేట్ తిప్పేశాడు. కావ్య గురించి ఎవరైనా అడిగితే అటునుంచి కూడా ఉండాలి కదా, నేను ఫోర్స్ చేయను, నన్ను ప్రేమించే వాళ్ళు నా చుట్టూ చాలామంది ఉన్నారంటూ ఎప్పట్లాగే మాట దాటేశాడు నిఖిల్. ఇదే విషయం సందర్భం రావడంతో అతను ఇక్కడ చెప్పడు, బిగ్ బాస్ హౌస్లోనే చెప్తాడని ఇచ్చి పడేసింది కావ్య. చివర్లో నిఖిల్కి స్టార్ ఓ రేంజ్లో ఎలివేషన్ ఇచ్చింది స్టార్ మా. అన్నట్టు బిగ్ బాస్ స్టేజ్పై నిఖిల్ తల్లి కూడా వచ్చారు. మరి కావ్యతో నిఖిల్ తల్లి మాట్లాడారా లేదో పూర్తి ఎపిసోడ్లో చూడాలి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.